హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lokesh. Welcome to my channel. ఈరోజు నేను మీకు మనం వాడుతున్న మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కదా, అవి మన పేరు మీద ఎన్ని రిజిస్టర్ అయిన ఉన్నాయి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. ఏంటంటే ఇప్పుడు మనకు వాడుతున్న మొబైల్ నెంబర్స్ ఆల్రెడీ ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉంటాయి, అంటే మన ఫోన్లో ఆల్రెడీ మనం యూస్ చేస్తుంటాం. అది కాకుండా మనకు తెలియకుండా కూడా మన నెంబర్స్ కొన్ని మనము పాత నెంబర్లు ఏమైనా ఉంటాయి మనకు తెలియకుండా పాడేసి ఉంటాం ఎక్కడన్నా సిమ్ములు వాడకుండా, అవి ఇప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళి వాళ్ళు యూస్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే ఒకవేళ మీకు తెలియకుండానే మీ పేరుతో ఇంకోటి ఏమైనా సిమ్ రిజిస్టర్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని ఆ సైట్లోకి వెళ్ళిన తర్వాత మన నెంబర్లు ఏమేమి ఉన్నాయో డిస్ప్లే అవుతుంది. అక్కడ మన నెంబర్స్ ఏం లేవనుకోండి, అప్పుడు అది మనకు కాని నెంబర్ ఏమైనా అక్కడ కనిపించిందంటే రిపోర్ట్ చేసుకుంటే నెంబర్ బ్లాక్ చేసుకోవచ్చు, ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఆ మొబైల్ నెంబర్స్ మన పేరు మీద ఏమేమి రిజిస్టర్ అయి ఉన్నాయి ఏంటనేది ఎలా చెక్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో చూడండి, మీకు దాన్ని బట్టి ఏంటంటే మనకు ఎలా ఏంటి అనేది కూడా అర్థమవుతుంది. సో ముందుగా మనం దానికి ఏం చేయాలంటే మనం ముందుగా గూగుల్ క్రోమ్కి వెళ్ళండి. ఓకే, గూగుల్ క్రోమ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు గూగుల్ అని టైప్ చేయండి. సో గూగుల్ టైప్ చేసి సెర్చ్ కొట్టారంటే గూగుల్ పేజ్ వస్తుంది. సో గూగుల్లో వచ్చి సంచార్ అని కొట్టండి, ఎస్ఏఎన్సిహెచ్ఏఆర్ సంచార్ అని కొట్టగానే మీకు ఆటోమేటిక్గా ఇంకోటి వస్తుంది, సంచార్ సాథి అని చెప్పి కింద వస్తుంది. సో సంచార్ కొట్టగానే మీకు ఈ విధంగా వస్తుంది. దాంట్లో సంచార్ సాథి లేకపోతే సంచార్ సాథి డిఓ వన్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఇక్కడ మనకు మెయిన్ వస్తుంది కదా కింద ఫస్ట్ లింకు, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా సైట్ అనేది ఓపెన్ అవుతుంది, సంచార్ సాథి డాట్ కామ్ అని గవర్నమెంట్ వెబ్సైట్ అనమాట. సో ఈ గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత దీంట్లోకి వెళ్తే కింద స్క్రోల్ చేస్తే వరుసగా ఇక్కడ లిస్టులు వస్తున్నాయి కదా, రిపోర్ట్ సస్పెక్టెడ్ ఫ్రాడ్ కమ్యూనికేషన్ అంటే మన సస్పెక్టెడ్ ఫ్రాడ్స్ ఏమన్నట్టు కమ్యూనికేట్ చేయడానికి, block your lost or stolen mobile అంటే మన మొబైల్ పోయిందనుకోండి, అంటే మన మొబైల్ థెఫ్ట్ అయిపోతుంది కదా, మొబైల్ పోయినప్పుడు మనము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, అవి చేస్తున్నా కానీ మన మొబైల్ బ్యాక్ రాదు. కానీ తీసుకున్న మొబైల్ ఎవడో ఒకడు యూస్ చేసి దానివల్ల ఏమైనా చేయొచ్చు కదా, అది థెఫ్ట్ అయిపోయింది అనుకో దాన్ని బ్లాక్ చేయడం కానీ ఈ విధంగా పోయిందని చెప్పి రిపోర్ట్ చేయొచ్చు అనమాట. అది ఎలా చేయాలనేది ఇక్కడ ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీకు కావాల్సిన మొబైల్ నెంబర్ ఎలా తెలుసుకోవడం కాబట్టి now your mobile connections అని ఉంది కదా, ఇది ట్యాప్ కాప్ డాట్ అని దాని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత మీకు now your mobiles అన్నప్పుడు ఇక్కడ టాఫ్కాప్ dot Sanchar Saathi dot gov dot in అనే సైట్ మీద మీకు లోడింగ్ అవుతుంది అనమాట. సో ఇది లింక్ అవుతుంది. ఈ లోడ్ అయిన తర్వాత మీకు ఇక్కడ సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కిందకు వస్తే మీకు ఇక్కడ ఇది ఉంది కదా, టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ అని ఉంది కదా. సో ఇక్కడ ఏం చేయాలంటే మీరు మీ పది నెంబర్ల మొబైల్ నెంబర్ కొట్టండి. అంటే ఇప్పుడు మీరు ఏదైతే రన్నింగ్లో వాడుతున్నారో ఫోను, ఆ యూసేజ్లో ఉన్న మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ ఏది ఉందో అది కొట్టండి. మొబైల్ నెంబర్ కొట్టి ఓకే చేయండి. అంటే ఇప్పుడు నేనైతే నా దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ నేను కొట్టాను అనమాట. ఈ కింద ఎంటర్ క్యాప్చా ఉంది, ఇక్కడ మీరు క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. క్యాపిటల్ టెన్ అంటే T, next capital J, small E, capital A, small R, capital E. So capital E చూసుకోండి, capital T J small E A R capital E వచ్చింది కదా. వెరిఫై క్యాప్చా కొట్టండి. సో వెరిఫై క్యాప్చా సక్సెస్ వచ్చింది, ఓకే కొట్టండి. తర్వాత కిందకు వచ్చాక ఇక్కడ ఓటీపీ, వెరిఫై ఓటీపీ అంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఆ ఓటీపీ మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది. ఏదైతే నెంబర్ కొట్టారో ఆ నెంబర్కి ఇప్పుడు మెసేజ్ వస్తుంది అనమాట. సో మీరు ఇప్పుడు ఆ మెసేజ్ వచ్చిన ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఓకే, I got it. నాకు ఇప్పుడు మెసేజ్ వచ్చిందనమాట. ఇక్కడ ఏముంది, seven one three seven two eight. So ఇది టైప్ చేయండి లేదా కాపీ చేయండి. Seven one three seven two eight కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఓటీపీ నేను ఎంటర్ చేస్తున్నాను, seven one three seven two eight. Okay చేసి లాగిన్ కొట్టండి. ఓకే, సో ఇది లాగిన్ ప్రాసెస్ అవుతుంది. ఓకే, లాగిన్ అయిపోయింది. Mobile number registered in your name two అని వచ్చింది. అంటే నాకు ఇక్కడ రెండు నెంబర్లు చూపిస్తున్నాయి అన్నమాట. దాంట్లో రెండు నెంబర్లు ఏమున్నాయి ఇక్కడ చూసుకోండి. ఒకటి వచ్చి నైన్ వన్ సెవెన్ జీరో లాస్ట్లో త్రీ సిక్స్ త్రీ ఎయిట్ వచ్చింది. ఇంకోటి జీరో నైన్ త్రీ వన్ వచ్చిందనమాట. సో దీంట్లో ఏంటంటే రెండు నెంబర్లు ఉన్నాయన్నమాట నావి. అంటే ఇది కింద నైన్ త్రీ వన్, ఈ రెండు నెంబర్లు నావే. సో నా నెంబర్ నాకే చూపించింది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ ఇప్పుడు ఇక్కడ ఈ రెండిట్లో నా నెంబర్ కాకుండా వేరే నెంబర్స్ ఉంటాయి. నాది కాని నెంబర్ ఏదైనా వచ్చిందనుకోండి, సపోజ్ ఇప్పుడు పైన ఒక నెంబర్ ఉంది, ఈ నెంబర్ నాది కాదనుకున్నా. సో దీని ఏం చేయాలి, కొట్టేసి ఇక్కడ రిపోర్టు రిపోర్ట్ కానీ ఫస్ట్ ఇక్కడ not my number అని సెలెక్ట్ చేసుకొని రిపోర్ట్ కొట్టామనుకో, అప్పుడు అక్కడ ఏమవుతుందంటే వాడికి ఈ కనిపించిన నెంబర్ ఏది ఉందో అది నాది కాదు అని చెప్పి నువ్వు వాడికి రిక్వెస్ట్ చేసినట్టు. సో అప్పుడు రిపోర్ట్ చేస్తే వాడికి వెళ్ళిపోతుంది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కంపల్సరీ ఆ నెంబర్ అనేది మీది కాదని చెప్పి బ్లాక్ చేయడం జరుగుతుంది. లేదా not required అంటే ఇప్పుడేం తెలుసుకోదలుచుకోలేదు, రిక్వైర్డ్ అంటే ఇది నా నెంబరే నాకు కావాలని చెప్పి రిపోర్ట్ చేసుకోవచ్చు. లేదంటే దీన్ని సెలెక్ట్ చేసి మామూలు ఇక్కడ రిపోర్ట్ అనేది కొట్టేశారంటే మీకు రిపోర్ట్ అయిపోతుంది. ఈ కింద నెంబర్ నా, సో ఇక్కడ నా నెంబర్లు ఉన్నాయి కాబట్టి నాకు ఓకే. నా నెంబర్ లేనప్పుడు ఆటోమేటిక్గా మీకు చెప్పినట్టు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Not my number అయితే not my number select చేయండి. ఇక్కడ ఎస్ ఎస్ are exit అదే ఎక్స్టెండ్ సెషన్ వచ్చింది కదా, నో క్యాన్సిల్ కొట్టి, ఎందుకంటే ఇప్పుడు అది ఆల్రెడీ నా నెంబర్ అని మీకు చూపించడం కోసం జస్ట్ క్లిక్ చేశాను. దీని మీద సెలెక్ట్ చేసినప్పుడు ఏం ఆప్షన్ వస్తుందని చూపించాను. సో ఇప్పుడు ఇది తీసేసాను. సపోజ్ ఇది ఉంది, ఈ నెంబర్ సెలెక్ట్ చేశాను. ఓకే, సో ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసిన తర్వాత మనకు నాట్ రిక్వైర్డా ఏది కొడితే అది వస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేసి రిపోర్ట్ అని చేశారనుకోండి, మీ నెంబర్ బ్లాక్ అయిపోతుంది. దానికి ఒక కన్ఫర్మ్ అయినాక ఒక ట్రాకింగ్ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ పెట్టుకుని మీరు ఆ దీంట్లోకి వెళ్ళి ట్రాక్ చేసుకున్నారంటే క్యాన్సిల్ అయిందా లేదా అనేది చూపిస్తుంది. సో ఈ విధంగా మన పేరుతో ఎన్ని మొబైల్స్ మనం వాడుతున్నాం అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది చూసుకుని మీకు ఓకే అయితే మీకు నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనికి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, thank you.